బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 19వ వార్డు వవ్వేరు గ్రామంలో విష్ణు ఆలయం దగ్గర గత 40 సంవత్సరాల నుంచి వినాయక ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా 41వ సంవత్సరం సందర్భంగా విగ్రహదాత వీరాల శ్రీనివాసులు సహాయ సహకారాలతో వినాయక విగ్రహం కొలువుతీరింది. ఈ పండుగను పురస్కరించుకుని రెండవ రోజు దాసరి వేణు, ప్రమీలమ్మ దంపతుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని లంబోదరుడు ఆశీస్సులు పొంది ఆయన కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమాన్ని గణేష్ ఉత్సవ కమిటీ దగ్గరుండి విజయవంతం చేశారు.
నమస్కారం వవ్వేరు గ్రామ ప్రజలందరికీ. ఈ వవ్వేరు గ్రామంలో విష్ణాలయం పక్కన గణపతి విగ్రహం పెట్టాము. ఈరోజు రెండో రోజు. ఈ రెండో రోజు కార్యక్రమానికి అన్నదానం కార్యక్రమం చేసినటువంటి దాసరి ప్రమీలమ్మ గారు, వాళ్ళ వేణు గారు, వాళ్ళు ఈరోజు ఉభయకర్తలుగా వ్యవహరించి అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు అందరూ తరలి వచ్చి ఈ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరి మంది గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అన్నదాన కార్యక్రమం చేసినందుకు గణపతి స్వామి వీళ్ళని మరీ మరీ ప్రోత్సహించి గణపతి స్వామి వీళ్ళకి అష్ట ఆరోగ్యాలు అన్ని సమకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.